ప్రద్యుమ్న కుమార్ దాస్ అనే ఆయన తన భార్య ఆత్మహత్య చేసుకుందని ఎలా అయినా మీరు కాపాడాలి అని చెప్పేసి హాస్పిటల్లో చేర్పించారు. అయితే డాక్టర్లు ఆవిడ అప్పటికే చనిపోయినట్లు తెలిపారు. ఇక ఈ కుమార్ దాసు అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. ముందు డాక్టర్లకు చెప్పినట్టే పోలీసులకు కూడా తన భార్య ఆత్మహత్య చేసుకుని చనిపోయినట్లుగా తెలిపారు. అయితే పోలీసులు అన్యాచురల్ డెత్గా కేసు ఫైల్ చేసి శవ పరీక్షకి పంపించారు. ఆ తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది. అందులో భార్య శరీరానికి చాలా గాయాలున్నాయని, అలానే ఆవిడ చనిపోవడానికి గల కారణం మత్తు మందు ఎక్కువ అవ్వడం, ఓవర్ డోస్ ఆఫ్ అనెస్థీషియా. ఇక దాంతో పోలీసులకి అనుమానం వచ్చింది. భర్తని ప్రశ్నించడం మొదలుపెట్టారు. ఇక తడబడి తడబడి కాసేపటికి నిజం ఒప్పుకున్నాడు. అసలు ఏం జరిగిందంటే కుమార్ దాసు శుభశ్రీ భార్యాభర్తలు. అయితే ఈ కుమార్ దాస్కి వేరే ఇద్దరితో వివాహేతర సంబంధం ఉంది. అది భార్యకి తెలిసిపోయింది. ఇక అప్పటి నుంచి వీళ్ళిద్దరి మధ్య గొడవలు మొదలైనాయి. దాంతో గత 8 నెలలుగా పుట్టింట్లోనే ఉంది శుభశ్రీ. అయితే కుమార్ దాస్ గత అక్టోబర్ 28వ తేదీన భార్యకి ఫోన్ చేసి తన లవర్ ఇంటికి రమ్మని పిలిచాడు. అయితే ఇక్కడ మీకు ఒక ప్రశ్న, ఇదే సిచ్యువేషన్లో మీరున్నారు, ఆ భర్త ఫోన్ చేసి రమ్మన్నాడు, అది కూడా ఎక్కడికి? ఆడి ప్రేయసి ఇంటికి. అలాంటప్పుడు మీరు వెళతారా? వెళితే ఎలాంటి జాగ్రత్త తీసుకోకుండా వెళ్తారా? మీరైతే ఏం చేస్తారు అనే ప్రశ్న కామెంట్ చేయండి తప్పకుండా. అయితే ఈవిడ ఏమనుకునిందో ఏమో ఆ ఇంటికి వెళ్ళింది. ఆ లవర్ పేరు రోసీ అంట, ఆవిడ ఒక నర్స్ అంట. అంటే ఏదో మెడికల్గా పక్కా ప్లాన్ వేశారు ఎవిడెన్స్ లేకుండా చంపేద్దామని. అయితే ఈ పెళ్ళాం వెళ్ళిందా, వాళ్ళు మత్తు ఇంజక్షన్లు వేశారంట, అది 2 వేశారంట. దాంతో ఓవర్ డోస్ అయ్యి ఆమె చనిపోయింది. అలా చనిపోయిన ఆవిడ్ని ఆత్మహత్య చేసుకుంది అని చెప్పి తీసుకొచ్చారు. డాక్టర్లు కూడా చనిపోయింది అని చెప్పేశారనుకోండి, ఇక తీసుకువెళ్ళి పూర్తి చేయడమే కదా. ఆ తర్వాత ఏం జరిగినా ఎవరికీ అనవసరం, ఇంకా పట్టించుకొని దాని గురించి ఎవిడెన్స్ తీసేలోపు టైం అయిపోతుంది, అంతలోపు మనం సంతోషంగా ఉండొచ్చు అని వాళ్ళు అనుకున్నారు. కానీ ఇక్కడ విషయం తొందరగా బయటపడిపోయింది. అలాగే ఎవరు చంపారు, ఎందుకు చంపారో కూడా తెలిసిపోయింది. కనుక ఇప్పుడు దాసు ఆయన ప్రేయసులు ఇద్దరూ కలిసి కటకటాల వెనక కూర్చొని రొమాన్స్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే అసలు ఒకప్పుడు అన్నదమ్ముళ్ళు కొట్టుకు చచ్చేవాళ్ళు ఇప్పుడు భార్యాభర్తలు చంపేసుకుంటూ ఉన్నారు. అది కూడా నమ్మక ద్రోహం. పిలిచి తీసుకువెళ్ళి బిర్యానీలు పెట్టడం, కూల్ డ్రింక్ తాగించడం, మత్తు ఇంజక్షన్లు వేయడం, ఇలా చెప్పకుండా నవ్వుతూనే ప్రాణం తీయడం అనమాట. అందుకని భార్యాభర్తలు మీ ఇద్దరూ జాగ్రత్తగా ఉండండి. మీకు ఒకవేళ అవతల వాళ్ళంటే ఇష్టం లేదా, లీగల్గా ప్రొసీడ్ అయ్యి వాళ్ళని వదిలేసి మీ పని మీరు చూసుకోండి. అంతేగాని ఇలా మీ సుఖం కోసం, మీ స్వార్థం కోసం అవతల వాళ్ళ ప్రాణాలు ఎందుకు తీస్తారు? అది కూడా మోసం చేసి నవ్వుతూనే. ఇది చాలా తప్పు కదా. అలానే మనలో కూడా చాలామంది భార్యాభర్తలకి సినిమా హీరోల మీదనో, యూట్యూబ్ క్రియేటర్ల మీదనో, పక్కింటి వాళ్ళ మీదనో మనసు పోతూ ఉంటుంది.
పోయే లక్షణం మనసుది, కానీ అది మన బుద్ధితో మనం కంట్రోల్ చేసుకోవాలి. అలా ఉండడం మంచితనం కాదు. నేను అలా ఉండను, నాకు ఎంతమందితో అంటే అంతమందితో తిరగడం ఇష్టం, ఒక్కరితో జీవితకాలం ఉండలేను, అది నా ఆలోచన, నా అభిప్రాయం, నా మనస్తత్వం అని మీలో ఎవరైనా అనుకుంటే అసలు పెళ్ళి అనే దాని జోలికి వెళ్ళకపోవడమే చాలా ఉత్తమమైన పని. ఎందుకు వెళ్ళిన తర్వాత ఇలా జైల్లో కూర్చోడానిక, ఎవరినంటే వాళ్ళని చంపేసి? అయితే మీరు అనుకోవచ్చు ఆ భార్య ఏమి అడగకుండా ఉండొచ్చు కదా అని. కానీ పెళ్లి చేసుకున్న ప్రతి ఒక్కరికి తెలుస్తుంది, ఏ భర్త అయినా తన భార్యని తన ఆస్తి అనుకుంటాడు. అలానే భార్య కూడా తన భర్తే తనకు కావాలి అనుకుంటుంది. అందుకని గొడవ పడైనా సరే తనతో కలిసి ఉండాలి, ఎందుకంటే వీడు నా వాడు, ఇది నా కుటుంబం అని ఆవిడ అనుకుంటుంది కాబట్టి. ఆవిడే కాదు, ఆయన కూడా అంతే అనుకుంటాడు కదా. అందుకనే భార్యాభర్తల సంబంధం అన్నది ఒక కమిట్మెంట్తో మొదలవుతుంది. అది బ్రేక్ చేస్తాము అని చిన్న అనుమానం ఉన్నా అసలు ధర్మంగా ఉండే ఆ వివాహ బంధం జోలికి వెళ్ళకూడదు. అలా కాకుండా మనం మంచి వాళ్ళమే అయినా ధర్మంగా ఉండాలి అనుకున్న మనసు ఎప్పుడైనా అలా చెడు మార్గంలోకి తీసుకువెళ్ళినప్పుడు దానివల్ల భవిష్యత్తులో ఏం జరుగుతుంది, మనకైనా మంచిదా కాదా, ఇలాంటివన్నీ ఆలోచించుకొని ఒక అడుగు ముందుకు వేయాలి. ఎందుకంటే ఇప్పుడు చేసే పని ఇప్పటికీ కరెక్ట్ అనిపిస్తుంది, కానీ కొన్ని రోజులు పోయిన తర్వాత ఆ తప్పు చేయకుండా ఉంటే బాగుండే అనిపిస్తుంది. అదే ఈ వివాహేతర సంబంధాలు కూడా. అందుకే ఇలాంటి విషయాల మీద అవగాహన కోసం ఇవి మనం మాట్లాడుకుంటూ ఈ తప్పులు మన దాకా రాకుండా ఉండడం కోసం SEETAARAAMAM అనే ఈ ఛానల్లో ఈ విధంగా మాట్లాడుకుంటున్నాం. సో క్రైమ్ గురించి చెప్పాలి అన్నది ప్రధానమైన విషయం కాదు, ఆ క్రైమ్ ఎందుకు జరిగింది, అదే ప్లేస్లో మనముంటే ఎలా ఆలోచిస్తాం, మనమైతే ఏం చేస్తాం, ఏం చేయాలి, ఇలా మనకి మనం ఆలోచించుకోవడం కోసం.